శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, శుక్లపక్షం, సోమవారం, 22 ఏప్రిల్ 2024, చతుర్దశి రాత్రి 3:27 వరకు, హస్త నక్షత్రం రాత్రి 7:59 వరకు, వర్జం తెల్లవారుజామున 4:50 నుండి 6:36 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:39 నుండి 1:30 వరకు, మధ్యాహ్నం 3:11 నుండి 4:02 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:45 నుండి 7:15 వరకు, సాయంత్రం 3:58 నుండి 4:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్తోత్రాన్ని చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. పరిమళ గంధాన్ని దీపారాధనలో ఉపయోగించండి. నిత్య పూజల్లో ఉపయోగించుకోవడం కోసం ఆరావళి కుంకుమ, సుమంగళి పసుపు, అగరబత్తీలు, సిద్ధగంధం. మేషరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సంఘంలో గౌరవం పొందుతారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. వృషభ రాశి. ఆర్థిక ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఉద్యోగంలో స్థాన చలనాలు, షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మిథున రాశి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, రుణాలు తీరుతాయి. చర్చాగోష్ఠిలో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశి. నూతన వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. సింహరాశి. కుటుంబ సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. కన్యారాశి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. దీర్ఘకాలిక రుణాల నుండి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఉద్యోగాలలో హోదాలు పొందుతారు.
వృశ్చిక రాశి. ప్రముఖుల కలయిక ఏర్పడుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ధనస్సు రాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బంధువుల నుండి వచ్చిన ఒత్తిడులు తగ్గుతాయి. ఉద్యోగంలో స్థానచలనం. మకర రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. తండ్రి నుండి ఆస్తి లాభం పొందుతారు. కుంభరాశి. ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలు లాభిస్తాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. నేత్ర వ్యాధులు బాధిస్తాయి. రహస్య సమాచారం అందుతుంది. ప్రయోగాలు విజయవంతమవుతాయి.